హెల్మెట్ ధారణ అవగాహన బైక్ ర్యాలీలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య మాట్లాడుతూ హెల్మెట్ ధరిస్తే రోడ్డు ప్రమాదాల సమయంలో ప్రాణాపాయం నుంచి బయటపడవచ్చన్నారు. రోడ్డు ప్రమాదాల్లో ఎక్కువగా తలకు గాయాలతో మరణాలు సంభవిస్తున్నట్లు గణాంకాలు తెలుపుతున్నాయని, దీనిని దృష్టిలో ఉంచుకొని వాహన చోదకులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి వాహనం నడపాలన్నారు. ప్రస్తుతం వాహనాల సంఖ్య పెరిగి ట్రాఫిక్ రద్దీ ఎక్కువ కావడంతో రోడ్డు ప్రమాదాలు కూడా పెరుగుతున్నాయని, ఈ దృష్ట్యా ప్రజల్లో హెల్మెట్ వినియోగంపై అవగాహన కలిగించవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. మొదటిసారిగా అపరాధ రుసుం విధించాలని, తదుపరి అదే తప్పు చేస్తే వారి లైసెన్సు అధికారులు రద్దు చేస్తామన్నారు. మైనర్లకు తల్లిదండ్రులు వాహనాలు ఇవ్వకూడదని సూచించారు. ఈ ర్యాలీలో నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మాజీ కార్పొరేటర్ చోడే వెంకటరత్నం, ఇన్ఛార్జి ఉప రవాణా commissioner KSMV Krishnarao, Eluru RDO Achyuta Ambareesh, Eluru DSP D Shravan Kumar, DMHO doctor Malini, అదనపు DMHO doctor Nageswararao, Sai Swarna Honda showroom అధినేత సోమేశ్వరరావు, పలువురు పోలీస్ రవాణా శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా నమస్కారం. మరి ట్రాఫిక్ వారోత్సవాల్లో భాగంగా ఏదైతే ప్రజలందరినీ కూడా ఎడ్యుకేట్ చేస్తున్నారో, ఇవాళ హెల్మెట్ పెట్టుకోవాల్సిన అవసరం గురించి మరి అందరికి కూడా అవగాహన కల్పిస్తూ, రేపు 1వ తారీఖు తర్వాత మరి హెల్మెట్ పెట్టుకోకుండా ప్రయాణం చేస్తే మరి వాళ్ళ మీద ఫైన్లు కానీ కఠిన చర్యలు కానీ తీసుకోవడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా జరుగుతున్న యాక్సిడెంట్ల వల్ల కానీ ప్రజానీకానికి ఇబ్బందులు జరుగుతున్నాయనే ఉద్దేశంతో ప్రజల్లో అవేర్నెస్ కల్పించడానికి మరి ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ట్రాఫిక్ అనేక విధంగా పెరిగిపోయినాయి, ప్రతి ఒక్కరు కూడా వెహికల్ వాడుతున్నారు, అనేక యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇది వరకుతో పోల్చుకుంటే 100% యాక్సిడెంట్లు పెరిగినాయి. ఇదంతా కూడా ప్రజల రక్షణ కోసమే చేస్తున్నారని చెప్పి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ఏం ఉపయోగం అనేది, ఇది వరకు మేజర్ యాక్సిడెంట్స్ తలకి ఏదైనా జరిగినా కూడా ఇబ్బందులు లేకుండా ఉంటే, ఇవాళ ఏ యాక్సిడెంట్ జరిగినా ఇమీడియట్గా హెడ్ ఇంజరీ అని అంటున్నారు. హెడ్ ఇంజరీ అంటే అది ప్రాణానికే ప్రమాదం వచ్చే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పి వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాం. ఈ 3 రోజులు కూడా ఏదైతే ఉన్నదో వాళ్ళకి వాళ్ళ వార్న్ చేస్తాం జరుగుతుంది. మరి ఫస్ట్ తారీఖు నుంచి కూడా ఫైన్ కలెక్ట్ చేయడం, అలాగే డ్రైవింగ్ లైసెన్స్, అలాగే లైసెన్స్ లేకుండా కూడా ఎవరో కూడా ప్రయాణం చేయొద్దు. హెల్మెట్ వల్ల ఉపయోగాన్ని తెలుసుకుని అందరూ కూడా ప్రజలందరూ కూడా అధికారులకు సహకరించాలని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.